ముద్దు ఎంత పేషనేట్గా ఉందంటే ఇషికకి ఊపిరి అందక గిలగిలా కొట్టుకుంటూ ఇవాన్ భుజాల మీద కొడుతూ ఉంటే ఇవాన్ ఇషికని ఇంకా దగ్గరికి లాక్కొని ఇంకా గాఢంగా ముద్దుని మారుస్తూ ఊపిరి భారంగా మారి ఇషిక కళ్ళు తేలేస్తున్న సమయంలో వదిలేసి నవ్వుతుంటే ఇషిక ఆయాసంగా ఊపిరి పీలుస్తూ పరుపు మీద వెల్లకిలా పడిపోయింది. ఇషిక పక్కనే పడిపోయిన Ivan, I'm so happy Ishu, చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషం ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పటికిప్పుడు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసి నలిపేయాలని ఉంది, కానీ నువ్వు ఒప్పుకోవు కదా అని ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అనటం ఆలస్యం ఇషిక ఇవాన్ మీద రెండు చెంపలు వాయించింది కోపంగా. తను కొడుతున్న ఆపకుండా చిరునవ్వుతో చూస్తున్నాడు ఇవాన్. ఇషిక ఇవాన్ రెండు చెంపలు కొట్టేశాక, బుద్ధుందా కొంచెమైనా? చంపేస్తారా మీ ప్రేమతో నన్ను? ఊపిరి ఆడలేదే తెలుసా? ఇంకో 2 నిమిషాలు అలానే ఉండుంటే నేను మీ పక్కనే ఇలా ఉండుండేదాన్ని కాదు అని అరుస్తూ ఉంటే ఇవాన్ మరోసారి ఇషిక పెదవులు అందుకున్నాడు. ఆ పెదవులు కంది అందంగా కనిపించటంతో ఈసారి ఇషిక షాక్ అయి విడిపించుకుందాం అనుకునేంతలో చాలా సాఫ్ట్గా కిస్ చేయటం మొదలుపెట్టాడు ఇవాన్. ఆ ముద్దు ఇంతకు ముందులా లేకపోవటంతో కొంచెం నిదానించిన ఇషిక ఇవాన్ నుంచి విడిపించుకోవాలని చూసిన ప్రయత్నం విఫలమవ్వటంతో 5 నిమిషాల తర్వాత ఇవాన్ ఇషికని వదిలి, నువ్వు ఇలా మాట్లాడుతుంటే ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తూనే ఉండాలనిపిస్తుంది. పైగా దొరక్క దొరక్క దొరికిన ఛాన్స్ ఎలా మిస్ చేసుకోమంటావు చెప్పు ఇషు అని ముద్దుగా మొహం పెట్టి అంటూనే చీర చాటు నుంచి నడుముని దొరకబుచ్చుకొని వాటి మీద సరిగమలు పలికించాడు. ఇవాన్ పనులకి ఇషిక చిరుకోపంగా ఇవాన్ చేతి మీద కొట్టి పైకి లేచి చీర సర్దుకుంటూ, మరీ ఓవర్ చేస్తున్నారు. నేను జస్ట్ ఇప్పుడే మీ ప్రేమని యాక్సెప్ట్ చేశాను. ఇంతకంటే ముందుకు వెళ్ళటం అంత మంచిది కాదేమో అని చెప్పి లోపలికి వెళ్తున్న ఇషికని వెనక నుంచి హత్తుకున్న ఇవాన్ ముద్దుగా మొహం పెట్టి, ఇప్పటికే చాలా లేట్ చేశాం ఇషు, త్వరగా న్యూ లైఫ్ స్టార్ట్ చేసేద్దాం. ప్రిన్సెస్ రూమ్లోకి వెళ్దామా? అక్కడ మన మెమొరీని క్రియేట్ చేసుకుందాం అని హస్కీ వాయిస్లో అంటూ ఇషిక మెడ దగ్గర పెదవులతో సరాగాలు పలికించాడు. ఇవాన్ చేష్టలకి ఇషిక చీర పిడికిళ్లలో బందీ అయి ఊపిరాడక నలిగిపోతూ ఉంటే ఇవాన్ తన టెన్షన్ గమనిస్తూనే గాఢంగా ఓపెన్ మౌత్ కిస్ మెడ మీద ఇచ్చి తనని వదిలి, భయపడకు, ఇప్పుడే యాక్సెప్ట్ చేశావు కదా నన్ను, సో కొంచెం టైం ఇస్తాలే, అలా అని ఎక్కువ టైం ఇవ్వను, జస్ట్ 1 వీక్ అంతే. ఆఫ్టర్ 1 వీక్ మన సెకండ్ ఇన్నింగ్స్ ఫ్రెష్గా స్టార్ట్ అవుతాయి అని హస్కీ వాయిస్లో చెప్పి ఇషికని ఎత్తుకుని బెడ్ మీదకి చేర్చాక ఇషిత పక్కన పిల్లోస్ అరేంజ్ చేసి ఇక తన కింద పడదు అనుకున్నాక ఇషిక పక్కన చేరి ఇషిక గుండెల మీదకి లాక్కొని, ఈ క్షణం ఎంత సంతోషంగా ఉందో, ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది నాకు ఒక్క నీ ప్రేమ పొందినందుకే అని మాటలు చెప్తూ ఉంటే ఇషిక కళ్ళు మూసుకుని నవ్వుకుంటూ నిద్రపోయింది. ఇషిక దగ్గర నుంచి ఎంతకి ఏ సమాధానం రాకపోవటంతో తల కిందకి దించి చూసిన ఇవాన్కి తను ప్రశాంతంగా నిద్రపోతూ ఉండటం చూసి తన నుదుటి మీద పెదవులు నిలిపి, ఇన్ని రోజులు నిన్ను చాలా కష్టపెట్టాను, బాధ పెట్టాను కదా ఇషు, ఇక నుంచి ఓన్లీ నీ పెదవుల మీద నవ్వు మాత్రమే వచ్చేలా చూస్తాను. I promise you. ఇక లైఫ్లో ఎప్పుడూ నువ్వు బాధతో కన్నీరు కార్చవు అని మనసులోనే అనుకుని ప్రశాంతంగా నిద్రపోయాడు. మరో చేతితో ఇషితని కూడా దగ్గరికి తీసుకొని. తర్వాత రోజు ఉదయం ఇషిక ఇవాన్ల కంటే ముందుగా లేచిన ఇషిక ఇవాన్ గుండెల మీద పడుకోవటం చూసి కళ్ళు నులుపుకుంటూ పెదవి విరిచి ఏడుపు మొహం పెట్టి డాడా అని పిలిచింది. తన పిలుపుకి టక్కున కళ్ళు తెరిచిన ఇవాన్ రారా అంటూ ఒక చేయి చాపటంతోనే ఇషిత ఇవాన్ గుండెల మీద చేరిపోయి ఇవాన్ గుండెల మీద కొంచెం ప్లేస్ చేసుకుని పడుకొని ఉన్న ఇషికని తోసేస్తూ, this is my place డాడా, మమ్మాని తోచే అని పెదవులు బిగించి అరిచింది. తన అరుపుకి కళ్ళు తెరిచిన ఇషిక పళ్ళు నూరుకుంటూ, ఇది నా ప్లేస్, ఇక్కడ నీకంటే ఎక్కువగా ఆక్యుపై చేసింది నేను, సో నేనే ఉంటాను ఇక్కడ అని ఇవాన్ గుండెల మీద తన పెదవులు ఆనించి ఇషితని వెక్కిరించింది ఇషిక. దెబ్బకి ఇషిత పెదవులు విరిచి నీళ్లూరిన కళ్ళతో ఇవాన్ వైపు చూడగానే ఇషు అని బేస్ వాయిస్లో కళ్ళు పెద్దవి చేసి ఇషిక వైపు చూస్తూ అంటూ, no no princess, my princess is my first priority to me అని ఇషిత బుగ్గ మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ ప్రిన్సెస్ అంటూ ఇషికని కళ్ళతోనే బ్రతిమలాడాడు గొడవ చేయొద్దని. ఇక ఇషిక ఇవాన్ని ఆడుకోవాలని నో అన్నట్టు తల ఊపుతూ, లేదే రాక్షసి నా భర్త అంటూ ఇవాన్ చుట్టూ చేతులు వేస్తే, నో my డాడా అంటూ ఇషిత కూడా అంతకంటే గట్టిగా అరుస్తూ ఇవాన్ మెడ చుట్టూ తన బుజ్జి చేతులు బిగించింది. ఇద్దరి ఆటలు చూస్తున్న ఇవాన్ పెదవుల మీద చాలా రోజుల తర్వాత ప్రశాంతమైన నవ్వు, ప్రతిరోజు ఇలానే మొదలవ్వాలన్న కోరిక మనసులో చేరింది. ఇద్దరి చుట్టూ చేతులు వేసిన ఇవాన్ ఒకేసారి ఇద్దరిని దగ్గరికి తీసుకుని ఇద్దరి నుదుర్ల మీద ముద్దు పెట్టి లవ్ you so much అని ఇద్దరికి వర్తించేలా చెప్పి కళ్ళు మూసుకున్నాడు. వాళ్ళిద్దరినీ చెరోవైపు మెడ దగ్గరికి లాక్కొని. లవ్ you two డాడా అంటూ ఇషిత ముద్దుగా ఇవాన్ బుగ్గ మీద ముద్దు పెట్టి చెప్తే ఇషిక నవ్వుకుంటూ సైలెంట్గా ఉంది. ఇంతలో ఇషిత తలపైకెత్తి, tell I love you too డాడా మమ్మీ అని నడుము మీద చేతులు పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి యాటిట్యూడ్గా అంది.
నేను చెప్పను పోవే అంటూ ఇషిక పైకి లేవాలనుకుంటే ఇవాన్ ఇషికని అలా వెళ్ళనివ్వకుండా, చెప్పు ఇషు, రాత్రి కూడా నువ్వు I love you చెప్పలేదు, నీ నోటి నుంచి ఆ పదం వినాలని ఆశగా ఉంది అని తన గడ్డం పట్టుకొని బ్రతిమలాడటంతో ఇషిక ఇవాన్ చెవి దగ్గరికి వచ్చి గుసగుసగా, నా చేత I love you చెప్పించుకునే రోజులు ముందున్నాయేమో ఇవాన్ గారు, ప్రస్తుతమైతే మీకు I love you చెప్పే ఆలోచనలు నాలో లేవు అని అల్లరిగా చెప్పి ఇవాన్ దగ్గర నుంచి లేచి పదవే ఫ్రెష్ అవుదామంటూ ఇషితని తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోగానే ఇవాన్ నవ్వుకుంటూ తల కింద చేతులు పెట్టుకుని ఈ హ్యాపీనెస్ ఎప్పటికీ ఇలానే ఉండాలి అని అనుకున్నాడు. మరి ఉంటుందంటారా ఈ హ్యాపీనెస్ లైఫ్ లాంగ్? అలా రోజులు మరోసారి ముందుకు దొర్లుతూ మరో వారం రోజులు ఈజీగా గడిచిపోయాయి. ఈ వారం రోజుల్లో ఇషిక కొంచెం అల్లరిగా ఇవాన్ దగ్గర ఉండటం మొదలు పెడితే ఇవాన్ కూడా ఇషిక దగ్గర అల్లరి చేస్తూ ఇన్ని రోజుల ప్రేమ మొత్తం ఇషిక మీద కురిపించేస్తూ ఉన్నాడు. మరోవైపు ఇషిత కూడా మోక్షిత్తో ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్గా చేసుకుని ఎప్పుడు తనతోనే ఉంటూ మోక్షి మోక్షి అంటూ ముద్దు ముద్దుగా పిలవటం మొదలుపెట్టింది. మోక్షిత్ కూడా అంతే ముద్దుగా ఇషు అంటూ తను తీసుకువచ్చే బ్రేక్ బాక్స్లో సగం ఇషితకి షేర్ చేయటం, ఇషిత షేర్ చేసిన ఐటెం తను తినటం వల్ల ఆ షేరింగ్లో the best అనిపించారు క్లాస్ మొత్తం మీద. మరోవైపు ఇషిక తన ఫ్యాషన్ని కంటిన్యూ చేస్తూనే తన డిజైన్స్ చేయటం మొదలుపెట్టింది కస్టమర్ రిక్వైర్మెంట్స్ మేరకు. అలా మరో వారం రోజుల తర్వాత ఒకరోజు ఇవాన్ ఈషితని భాగ్యలక్ష్మి గారి దగ్గర పడుకోమని కష్టపడి బుజ్జగించి ఒప్పించి తనని పంపించేశాక ఇషికని సాగర్ దగ్గర బిజీ చేసి తన రూమ్ మొత్తం డెకరేట్ చేశాడు. 10 గంటల సమయంలో సాగర్ ఇషికని ఇంటి దగ్గర డ్రాప్ చేసి గుడ్ నైట్ అక్క బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాక అలసటగా ఇంట్లోకి చేరిన ఇషికకి ఎవరూ కనిపించకపోవటంతో అందరూ పడుకున్నారేమో, ఈ ఇషిత కూడా పడుకుందా, ఇంత త్వరగా పడుకునే రకం కాదే, అవును ఇవాన్ గారు ఇంటికి త్వరగా వచ్చేశారు కదా, ఆయన కూడా లేరేంటి అని అనుకుంటూనే రూమ్కి చేరిన తను డోర్ ఓపెన్ చేసి కళ్ళు పెద్దవి చేసింది. Because ఆ రూమ్లో చిన్న ఎల్ఈడి స్క్రీన్, దాని మీద ఇషిత డిజైన్స్ నేషనల్ అవార్డు గెలుచుకున్నట్టు ప్లే అవుతూ ఉంటే మిసెస్ ఇషికా ఇవాన్ అన్న పేర్లు పెద్ద పెద్ద గోల్డెన్ కలర్ అక్షరాల్లో మెరిసిపోతూ కనిపించింది. అదంతా చూసిన ఇషికకి అది నిజమో అబద్ధమో అర్థం కాక ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసి తడబడుతున్న అడుగులతో లోపలికి అడుగు పెట్టడం ఆలస్యం. డోర్ క్లోజ్ అయిపోయిన సౌండ్కి వెనక్కి తిరిగి చూసిన తనకి ఇవాన్ కనిపించటమే కళ్ళు పెద్దవి చేసింది. Because Ishika ఎంతో ఇష్టంగా ఇవాన్ కోసం డిజైన్ చేసిన ఫార్మల్ డ్రెస్లో రెడీ అయి కనిపించాడు ఇవాన్.
ఇషిక తడబడుతున్న గొంతుతో ఇది ఇది అని ఎల్ఈడి స్క్రీన్ వైపు చూపిస్తుంటే అది నిజం ఇషు అని అన్నాడు ఇవాన్ చిరునవ్వుతో. కానీ కానీ నేను దీనిలో పార్టిసిపేట్ చేయలేదు, కనీసం ఎంట్రీ కూడా తీసుకోలేదు అని ఇషిక ఆశ్చర్యపోతుంటే, మొత్తం నేనే చేశాను. నువ్వు రీసెంట్గా క్రియేట్ చేసిన డిజైన్స్లో the best two designs వాళ్ళకి పంపించాను. అవి వాళ్ళకి బాగా నచ్చాయి. సో ఆటోమేటిక్గా the best డిజైనర్గా నువ్వు గెలిచావు ఇషు. మరో వారం రోజుల్లో అవార్డ్ సెరమనీ కూడా ఉంది అని చేతులు కట్టుకొని అన్నాడు అదే చిరునవ్వుతో. దెబ్బకి ఇషిక నోటి మీద చేతులు అడ్డం పెట్టుకుని ఏడుస్తూ ఇవాన్ వైపు చూస్తూ ఉంటే ఇవాన్ ఇషిక దగ్గరికి చేరి తనని గుండెలకి హత్తుకొని, ఇది సెలబ్రేట్ చేసుకునే టైం, ఏడ్చే టైం కాదు అంటూ తనని తీసుకువెళ్లి వాష్రూంలో వదిలి తన చేతిలో ఒక శారీ పెట్టి, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి వాష్రూమ్ డోర్ బయట నుంచి క్లోజ్ చేశాడు. ఆ ఆశ్చర్యంలోనే ఫ్రెష్ అయి శారీ పెట్టికోట్ జాకెట్ వేసుకుని టవల్ చుట్టుకుని బయటికి వచ్చిన ఇషికకి బెడ్ మీద ఫోన్ చూస్తూ కనిపించాడు ఇవాన్. తనని చూడటమే ఇషిక కంగారుగా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్లేలోపు ఆగు ఇషు అంటూ గట్టిగా పిలిచాడు ఇవాన్. ఇషిక భయంగా వెనక్కి తిరగటమే, ఎక్కడికి పారిపోతున్నావు? ఇంకా నా నుంచి పారిపోవటం ఆపవా? అప్పుడు ఇప్పుడు నన్ను ఒకేలా చూస్తున్నావు. నీ కళ్ళల్లో భయం నాకు ఇంకా కనిపిస్తుంది. ఇది నాకు నచ్చలేదు. ఇప్పుడు నీ భయం పోవాలంటే నేను ఏం చెయ్యాలి? హా, నీకు చీర కట్టాలి. అది కూడా చాలా నీట్గా, నీకు కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు కడతాను, ఖచ్చితంగా కడతాను అని తన చేతిలో ఉన్న శారీని లాక్కొని ఇషిక చుట్టుకున్న టవల్ పీకి పక్కన విసిరేసి, స్టడీగా నిలబడు, నీకు తెలుసు కదా నేను రెడీ చేస్తే నువ్వు ఎంత అందంగా ఉంటావో అని మాటలు చెప్తూనే చీర చివర పట్టుకుని నడుము దగ్గర దోపాడు. దెబ్బకి ఇషిక బిగుసుకుపోయినట్టు కళ్ళు పెద్దవి చేసి స్టిఫ్ పొజిషన్ తీసుకుంటే, ఈ బుజ్జి నడుము ఎంత బాగుందో తెలుసా అంటూ నడుముని రెండు వైపులా మీటి, దీని అందం మాత్రం ఇంతవరకు తగ్గలేదు ఇషు అంటూ మోకాళ్ళ మీద కూర్చుని నడుము మొత్తం ముద్దులు పెట్టి, ఈ నాభిలో నిజంగా జలపాతం ఉంది, నా దాహాన్ని తీర్చుకోమని చెప్తుంది అంటూ నాభి దగ్గర పదే పదే ముద్దులు పెడుతూ చివర్లో పంటి గుర్తు ఇచ్చి, అస్సలు వదలాలనిపించడం లేదు కానీ తప్పదు కదా అంటూ డిసప్పాయింట్గా మొహం పెట్టి పైకి లేచిన ఇవాన్ చీరని బయటగా వేసే సమయంలో ఈ హృదయం నా కోసమే కొట్టుకుంటుంది కదా అంటూ కొంచెం కనిపిస్తున్న హిమగిరుల మీద తన పెదవులు అద్ది, అంటే ఇది నా ప్రాపర్టీ, నా ప్రాపర్టీ మీద నా హక్కు చూపిస్తే తప్పు లేదు కదా ఇషు అని ఇన్నోసెంట్గా మొహం పెట్టి అంటుంటే ఇషికకి అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాక పిడికిలిలో తన చీరని బిగించి పట్టుకుని ఉంటే నీ మౌనంలోనే అర్థమవుతుంది నువ్వు నన్ను యాక్సెప్ట్ చేశావని. Thank you, thank you so much. నీ ఆన్సర్ నాకు బాగా నచ్చింది అంటూ ఇషిక గుండెల మీద పదే పదే ముద్దులు పెట్టి, అస్సలు వదలాలని లేదు కానీ తప్పదు కదా అని ఇషికకి చీర చాలా నీట్గా కట్టాక దాదా అంటూ డ్రెస్సింగ్ మిర్రర్ దగ్గరికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి జుట్టుని హెయిర్ డ్రయ్యర్ యూస్ చేసి ఆరబెట్టాక పూర్తిగా వదిలేసి వన్ సైడ్ పాయ తీసి చక్కగా అందంగా కనిపించేలా ఆ పాయను మరోవైపు హెయిర్ పిన్తో స్టిక్ చేశాక స్టిక్ చేసిన దగ్గర తను ఆల్రెడీ తెచ్చిపెట్టుకున్న చిట్టి రోజా పువ్వుని పెట్టి, అబ్బా ఎంత బాగుందో అంటూ తల మీద ముద్దు పెట్టాక లైట్ మేకప్తో ఇషిత మొహాన్ని కప్పేసి స్టోన్ స్టిక్కర్ కింద కుంకుమ పెట్టి చేతులకి నిండుగా గాజులు వేసి మెడలో చీరకి తగ్గట్టు నెక్లెస్ హారం పెట్టి నడుముకి సన్నని వడ్డానం కూడా పెట్టాక పర్ఫెక్ట్, కానీ రెండు తగ్గాయి అంటూ తన కాళ్ళని తీసేసిన మెట్టెలు కొత్తవి తీసుకువచ్చి పిల్లుట్లతో సహా పెట్టి, వీటికి గజ్జెలు భలే ఉన్నాయి అంటూ పిల్లుట్ల గజ్జెల్ని ఆడించి పాదాలు బోసిగా ఉండటం చూసి వెండి గజ్జెలు చాలా సింపుల్గా ఉండేవి తన పాదాలకి పెట్టాక పర్ఫెక్ట్, నా వైఫ్ ఎలా ఉండాలి అనుకున్నానో అలానే ఉంది. ఒకసారి లేచి నిన్ను నువ్వు చూసుకో ఇషు అని అనగానే ఇషిక ట్రాన్స్ నుంచి బయటికి వచ్చి పైకి లేచి తనని తాను చూసుకోగా అచ్చం శోభనానికి ఎలా అయితే లైట్ వెయిట్ శారీ, అది కూడా ట్రాన్స్పరెంట్ శారీతో రెడీ అవుతారో అలా రెడీ అయి కనిపించింది. దెబ్బకి గుండె వేగం పెరిగిన ఇషిక, ఎందుకు నన్ను ఇలా రెడీ చేశారు ఇవాన్ గారు, సెలబ్రేషన్కి ఇలా రెడీ అవుతారా అని అడిగింది టెన్షన్గా. అవును, ఇలానే రెడీ అవుతారు, because మనిద్దరి మధ్యే కదా సెలబ్రేషన్స్, అవి కూడా పర్సనల్ సెలబ్రేషన్స్ అని ఇషిక చెవి దగ్గర గుసగుసగా చెప్పి సైడ్ స్మైల్ ఇవ్వటంతోనే ఇషిక గుండె వేగం పెరిగి, మీరు ఏ సెలబ్రేషన్స్ గురించి మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటే, రారా ఇషు చూపిస్తాను అని తనని బాల్కనీలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ బాల్కనీ మొత్తం అరోమా ఫ్లేవర్స్తో నిండిపోయి సెంటెడ్ క్యాండిల్స్ అక్కడక్కడ ఉంటే రైలింగ్కి స్టిక్ చేసి ఉన్న రోజెస్, బాల్కనీ బయట వాళ్ళకి కనిపించకుండా ఒక అడ్డుతెర కట్టివేసి ఉంది. ఇక కింద పువ్వులతో నిండిపోయి ఉన్న పరుపు కనిపించగానే ఇషిక తను అనుకున్నది నిజమని అర్థమై ఇవాన్ గారు అంటూ భయంగా చూస్తూ ఉంటే ఇవాన్ సైడ్ స్మైల్తో ఇషికని ఎత్తుకొని పరుపు మీదకి చేర్చి తన పక్కనే పడుకున్నాక, చెప్పాను కదా ఇషు, 1 వీక్ తర్వాత నన్ను యాక్సెప్ట్ చేయాలని. ఆల్రెడీ నేను నీకు 1 డే టైం ఎక్స్ట్రా కూడా ఇచ్చాను, కానీ నువ్వు మాత్రం కనీసం రెస్పాన్స్ ఇవ్వటం లేదు. నా అల్లరిని భరిస్తావు.
నేను దగ్గరికి వస్తే ఇష్టంగా చుట్టుకుంటావు, కానీ ముందుకు వెళ్ళనివ్వవు. నిన్ను నాకు దగ్గర కానివ్వకుండా ఏ విషయం ఆపుతుంది ఇషు, నాతో చెప్పు. అండ్ నీ విజయాన్ని మనం ఇలా సెలబ్రేట్ చేసుకుందాం. ఒకవైపు ఫస్ట్ టైం నువ్వు విన్ అయిన నేషనల్ అవార్డుతో పాటు మన లైఫ్లో సెకండ్ ఇన్నింగ్స్ మరుపురాని గుర్తుగా మిగిలిపోతాయి అని హస్కీ వాయిస్లో తన చెవి చివరన మునిపంటితో లాగాడు. దెబ్బకి ఇషిక గుండె జల్లుమని వణికిపోతూ ఇవాన్ గారు అని వణుకుతున్న గొంతుతో అంటుంటే తన పిలుపులో ఇంకా మార్పు రాకపోవటంతో ఇవాన్ కొంచెం చిరాగ్గా, ఇవాన్ గారు అంటూ పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. Because నేను నీ భర్తని. నువ్వు నన్ను ముద్దు పేరు పెట్టి పిలవచ్చు, లేదా బావా, లేదా ఏవండి, అలా కాదు అంటే ఇవాన్ అని పేరు పెట్టి కూడా పిలవచ్చు. నేను ఏమీ అనుకోను. కానీ ఇలా గారు గీరు మీరు వారు అంటూ రెస్పెక్ట్ ఇచ్చి నన్ను ముసలివాడిని చేసి నువ్వు వయసులోనే మిగిలిపోవాలి అనుకోకు అని చిరుకోపంగా తన బుగ్గని కొరికి అన్నాడు ఇవాన్. ఇవాన్ మాటలకి ఇషిక తడబడుతూ చూపు తిప్పేస్తే, ఏంటి చూపు తిప్పేశావు అంటే నేను చెప్పింది ఒప్పుకోవటం లేదా? ఎందుకు ఒప్పుకోవు? నేను చెప్పింది నచ్చలేదా? లేదంటే నన్ను గారు మీరు అంటూ ముసలివాడిని చేయటమే ఇష్టమని ఇండైరెక్ట్గా అంటున్నావా? మర్చిపోకు ఇషు, నీకు నాకు మధ్య వయసు వ్యత్యాసం మహా అయితే ఒక 9 years ఉంటుందేమో. దానికే నన్ను ముసలాడిని చేసి నువ్వు నవ్వుకోకు అని ఉక్రోషంగా అన్నాడు ఇవాన్ పైకి లేచి కూర్చొని. ఇవాన్ ఉక్రోషం చూసి ఇషిక నవ్వుకుంటూ, ఏమో నాకు మిమ్మల్ని అలానే పిలవాలనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇలా పిలిస్తేనే చాలా బాగుంటుందనిపిస్తుంది. ఏం నా పిలుపులో మీకు వ్యంగ్యం కనిపిస్తుందా అని అడిగింది. నాకేమో కానీ బయట వాళ్ళకి అలానే అనిపిస్తుంది. నువ్వు ఇవాన్ గారు ఇవాన్ గారు అని పిలుస్తుంటే ఆఫీస్లో అందరూ కూడా నన్ను నువ్వు ఇవాన్ గారు అంటూ రెస్పెక్ట్ ఇచ్చి పిలుస్తుంటే నవ్వుకుంటున్నారు తెలుసా అని ఉక్రోషంగా మూతి ముడిచి అన్నాడు ఇవాన్. అనుకుంటే అనుకోనివ్వండి, మనకొచ్చిన నష్టం ఏంటి చెప్పండి. ఇంతకీ ఈ సెలబ్రేషన్స్ పోస్ట్ పోన్ చేసుకుందామా? Because నేను రెడీగా లేను దీనికి అని పైకి లేచి కూర్చొని అంటుంటే ఇవాన్ టక్కున ఇషికని పరుపు మీద పడేసి తన మీద పడిపోయి పూర్తిగా తన బరువుని ఇషిక మీద వదిలేసి తన మెడ మీద పెదవులతో రాస్తూ, 4 సంవత్సరాల విరహం ఇప్పటికీ తీర్చుకోకపోతే ఎలా ఇషు? ఇంకా నువ్వు దూరం పెడుతూ ఉంటే ఏదో ఒకరోజు నేను మళ్ళీ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి నీకు ఇష్టం లేకుండా నిన్ను సొంతం చేసుకుంటానేమోనని భయం వేస్తుంది. ఈ హ్యాపీ మూమెంట్లో నాకు నువ్వు పూర్తిగా కావాలి ఇషు. నీకోసం ఇంత చేసిన నాకు ఏం గిఫ్ట్ ఇవ్వవా అని హస్కీ వాయిస్లో అడుగుతూ మత్తైన కళ్ళతో కన్ను కొట్టాడు.
దెబ్బకి ఇషిక తడబడుతూ మొహం తిప్పేస్తే, నా కళ్ళల్లోకి చూసి చెప్పు ఇషు, నీకు ఇదంతా ఇష్టం లేదా అంటూ తను ఇషిక మొహాన్ని తన వైపు తిప్పుకున్న ఇవాన్ తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు. అంటే అది ప్రెజెంట్ మిమ్మల్ని తట్టుకునే స్టేజ్లో నేను ఉన్నానో లేదో తెలియటం లేదు ఇవాన్ గారు. ఒప్పుకుంటాను నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేశానని. కానీ మీరు నాతో మన పెళ్ళయ్యాక ఎలా బిహేవ్ చేశారో మీరు మర్చిపోయారా అని కన్నీళ్లతో అడుగుతూ, మన మొదటి కలయిక మనసులో ఒక భయాన్ని రేపింది. మీరు నా దగ్గరికి వచ్చిన ప్రతిసారి నా శరీరాన్ని మీకు బొమ్మలా వదిలేసి జరిగేదాన్ని కన్నీళ్లతో ఆహ్వానం పలుకుతూ ఆ రాత్రిని కాలరాత్రిగా మార్చి మీరు ప్రశాంతంగా నిద్రపోతే జరిగిన రాత్రికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక ఏడుస్తూ మిగిలిపోయాను నేను. మీరు నాకు ఇలా ప్రేమగా దగ్గరవుతుంటే అవన్నీ గుర్తొస్తున్నాయి. ఏం చేయమంటారు నన్ను అని అంది ఇషిక కన్నీళ్లతో. తన మాటలకి ఇవాన్ మనసులో బాధ మరో మెట్టు పైకెక్కినా అలానే వదిలేస్తే ఇషిక లైఫ్ లాంగ్ తనకి దూరంగానే ఉంటుందని తన దూరం ఏ రకంగానూ భరించలేని ఇవాన్ కావాలని విసుగ్గా మొహం పెట్టి, ఉప్చ్, అందుకే ఈ రాత్రి నేను మరుపురాని రాత్రిగా నాలో సున్నితత్వం ఎంత ఉందో నీకు తెలిసేలా చూపిస్తాను ఇషు, ఒప్పుకోరా అంటూనే ఇషిక మొహం మొత్తం ముద్దులు పెడుతూ ఇషిక నడుముని మరోవైపు చేతులతో మీటుతూనే అడిగాడు ఇషిక దూరం భరించలేక. Thank you for listening and please like, share, comment and subscribe.